ముఖ్యంగా ఈ సినిమా గురించి చెప్పే ముందు శేఖర్ కమ్ముల గురించి చెప్పాలి. తన ఫేస్ చూస్తే ఒక ప్రేమ కలుగుద్ది, అంత ప్యూర్గా ఉంటుంది తన స్మైల్ కానీ, అంత స్వచ్ఛంగా ఉంటుంది. తన సినిమాలు చూస్తే ప్రేమ పుడుతుంది. నేను ఒక విషయంలో బాగా జలస్ అవుతుంటాను శేఖర్ని చూసి. ఎలా అంటే పెద్ద సినిమాల్లో బాహుబలి ఎలా తీయగల తీయలేను, చిన్న సినిమాల్లో ఫీల్ గుడ్ సినిమాల్లో హ్యాపీ డేస్ లాంటి సినిమా నేను తీయలేను. అంటే నా అసిస్టెంట్ డైరెక్టర్ హ్యాపీ డేస్ వచ్చిన తర్వాత హ్యాపీ డేస్ వచ్చిన తర్వాత నా అసిస్టెంట్ డైరెక్టర్ అయ్యాడు, సార్ మీరు కూడా ఇలాంటి సినిమా తీయండి సార్ అని. చాలా సిగ్గు అనిపించింది. ట్రై చేశాను, హండ్రెడ్ పర్సెంట్లో తీశాను. హండ్రెడ్ పర్సెంట్లో రాస్తున్నప్పుడు శేఖర్ టైమింగ్లో రాద్దామని మళ్ళీ నా లాజిక్లోకి వెళ్ళిపోయి కట్టు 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 వెళ్ళిపోయాను. సో బట్ ఏదో మొత్తం మీద మళ్ళీ నా టైమింగ్లోనే వచ్చింది సినిమా. కానీ ఎప్పుడైనా సినిమా తీస్తున్నప్పుడు నావన్నీ ఏంటంటే ఫాస్ట్ కట్స్ లేకపోతే డైలాగ్స్ నేరేషన్ వేరేలా ఉంటుంది కాబట్టి ఎక్కడైనా సినిమా స్లోగా వెళ్ళాలి అంటే ఒక టెంపోలో యాక్చువల్ ఫీ ఒక ఒక ఫీల్తో వెళ్ళాలి, నేరేషన్ స్లోగా అంటే ఒక మంచి నేరేషన్ చేయాలి అనుకున్నప్పుడల్లా నేను శేఖర్ సినిమాలు చూస్తుంటాను. ఇది పచ్చి నిజం. ఇంకా అంతకన్నా గొప్ప విషయం ఏంటంటే యూట్యూబ్లో ఏదైనా చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ చూసినప్పుడు బాగా అసూయ వస్తుంటుంది. చాలా ఎయిటీ పర్సెంట్ సినిమాలు తన టైమింగ్లో ఉంటాయి. మీరు చూడండి ఒకసారి యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ అన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ సినిమాలు శేఖర్ ఇది శేఖర్ టైమింగ్ ఉంటుంది. నా టైమింగ్లో ఉండవు, ఇంకో టైమింగ్లో ఉండవు. సో ఆ విధంగా చాలా అదృష్టవంతుడు. ఈ సినిమా చాలా పెద్ద హిట్ కావాలని, మళ్ళీ తన ప్రేమంతా కనిపించాలని ఈ సినిమాలో కోరుకుంటున్నాను, చాలా హిట్స్ కావాలని. నెక్స్ట్ రాజు గారు అంటే మొత్తం చిత్ర విజయ నిర్ణయాలన్నింటినీ తన చేతిలో పెట్టుకుని గుప్పెట్లో పెట్టుకుని తిరుగుతున్నట్టుంది రాజుగారు మొత్తం అంతా. అంటే ఆయన చెప్తే విజయం, ఆయన చెప్తే విజయం, లేకపోతే లేదు అన్నట్టుంది. అంటే మనం మనల్ని నడిపించేది ఎప్పుడు కూడా జీవితంలో సక్సెస్ అనేది బాగా నమ్ముతున్న ఎవరైనా సరే పెద్ద హీరోలు అవ్వచ్చు, ఇప్పుడు మెగాస్టార్లు అవ్వచ్చు, లేకపోతే పెద్ద డైరెక్టర్లు అవ్వచ్చు, లేకపోతే సీతారాం శాస్త్రి గారు అవ్వచ్చు, సంథింగ్ ఏమన్నా సాంగ్స్ అవ్వచ్చు, అన్నీ క్రియేటివిటీ మీద డిపెండ్ కావు, జడ్జిమెంట్ మీద డిపెండ్ అవుతాయి. అంటే ఇది బాగుంది బాగాలేదని విషయం మీద సక్సెస్ డిపెండ్ ఉంటుంది. అంటే ఒక ఒక మంచి ఒక సినిమా సంబంధించి దాని మీద డిపెండ్ అయ్యే ఫ్యామిలీకి సంబంధించి ఎంతమంది భవిష్యత్తుని ఒక రాజుగారు డిసైడ్ చేస్తున్నారు ఇది బాగుంది బాగాలేదని ఒక విషయంతో. ఈ సినిమా ఆయన నిర్ణయాల ప్రకారమే అందరూ వచ్చాం సినిమాలకి, మేమందరం కూడా అంతమంది డైరెక్టర్లను పరిచయం చేశారు. నిజం కూడా రాజుగారు లేకపోతే నేను ఈ స్థితిలో ఉండేవాడిని కాదు, నేను డైరెక్టర్ అయినవాడిని కాదేమో కూడా, అది వేరే విషయం, అది సెపరేట్గా చెప్దాం, అది వేరే విషయం. ఇంకా వరుణ్ వరుణ్ నేను మొట్టమొదట సినిమా ఫీల్డ్కి వచ్చినప్పుడు కలిసిన మొట్టమొదటి వ్యక్తి నాగబాబు గారు.
నాకు తెలిసిన కనెక్షన్స్తో నాగబాబు గారి దగ్గరికి వెళ్ళాను. ఆయనకి ఒక కథ చెప్పాను, ఆయనకు నచ్చింది. Welcome to the industry అన్నారు. ఫస్ట్ మాట ఆయన నోట్లోంచి వచ్చింది. వచ్చిన తర్వాత వరుణ్ చాలా చిన్నపిల్లాడు, స్కూల్కి వెళ్తున్నాడు అప్పుడు. సో నాగబాబు ఇంట్లో వచ్చినప్పుడు మేము నాగబాబు ఇంట్లో భోజనం చేసేవాళ్ళం. తను వాళ్ళ సిస్టర్ కూడా చాలా చిన్నపిల్లలు. సడన్గా ఇలా చూసేసరికి, ఇలా ఉన్న వరుణ్ ఇలా చూసేసరికి షాక్ అయ్యాను. సో తను తను ఉన్నంత ఎత్తుకు ఎదుగుతాడని నేను బాగా ఆలోచి అనుకుంటున్నాను.